ఇందులో మనకి చాలా రకాల వెజిటబుల్స్ అయితే యాడ్ చేశాను. I can say that eating the rainbow అనమాట. కిచిడి తినడం మనకి ఇందులో డిఫరెంట్ కలర్స్ ఆఫ్ వెజిటబుల్స్ అనేటివి ఉంటాయి కాబట్టి సో ఎటువంటి సందేహం లేదు అందులో. This khichdi is eating like నేను చెప్పినట్టు ఈటింగ్ the
బాగుంది.
నిజంగా
కిచెన్
మీరు ప్రతిసారి మిరియాలు పక్కన తీసి పెడుతున్నారని ఈరోజు ఏం చేశాను, దంచి వేసేసాను. మేమైతే ఎంజాయ్ చేస్తూ తింటున్నామండి. డెఫినెట్గా ఒక్కసారి అయితే ట్రై చేయండి ఇంట్లో, మీరు కూడా బాగుంది అని కామెంట్ చేస్తారు డెఫినెట్గా.
ఇంకా కొంచెం తింటేనే సుఖం.
సో మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రిపరేషన్ మెథడ్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే నేనైతే ఈ కిచిడిని కుక్కర్లో పెడుతున్నాను. సో దీనికి మనము వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కాకుండా కూడా ఇందులో గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. బట్ అయితే ఇక్కడ నేను ఆయిల్, కుసుమ నూనె అనమాట, ఇది గాన గురించి తెచ్చిండేది. సో దీన్ని యాడ్ చేస్తున్నాను. సో ఇది ఆయిల్ యాడ్ అవ్వగానే మనము ఇక్కడ వచ్చేసి పోపు దినుసులు వేసేటప్పుడు నేను ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా కిచిడీలో ఇది చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో అదేనండి మిరియాలు. సో ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా, ఆరు నెలల పసి పిల్లల దగ్గర నుంచి కూడా, అంటే నేను నా పిల్లలకి పెట్టాను ఈ కిచిడీని, కలిగిన రెసిపీ అండి ఇది. సో చక్కగా అందరు తినచ్చు. సో ఇక్కడైతే సో ఆవాలు, జీలకర్ర, మిరియాలు, ఒక పది మిరియాలని నేను దంచి పెట్టుకున్నానండి. సో ఆ మిరియాలని యాడ్ చేసేసాను. సో దీంతో పాటు ఇక్కడ నేను పచ్చిమిర్చి ఒక మూడింటిని చీల్చి వేసేస్తున్నాను. సో దాంతోపాటు ఒక ఆనియన్ అయితే యాడ్ చేస్తున్నాను. సో వీటన్నింటినీ కూడా మంచిగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్నటువంటి కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ని మిక్స్ చేసుకోవాలి. సో కొద్దిగా సాల్ట్ని అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత మనం ఇందులో ముందుగా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు రెమ్మల వెల్లుల్లి, చిన్న ముక్క అల్లం, ఈ రెండింటిని కలిపి దంచి పెట్టుకున్నాను. కొంతమంది దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది, మనము దాన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నా కూడా పర్లేదండి, బాగుంటుంది. సో వీటన్నింటినీ కూడా ఒక థర్టీ సెకండ్స్ అన్నా కూడా మనము పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఇలా ఫ్రై అవుతుండగా మా ఫేవరెట్ ఇంగ్రీడియంట్ పసుపు వచ్చేసిందండి. సో పసుపును కలిపేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, పచ్చిమిర్చి, సో పసుపు అన్నీ కూడా ఆయిల్లో కొద్దిగా అలాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్, మన ఇష్టం అండి, వెజిటబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి నేను broccoli, tomato, capsicum, cauliflower, carrot వీటన్నింటిని యాడ్ చేస్తున్నాను. వీటన్నింటినీ కూడా జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఆయిల్లో ఈ మిక్స్డ్ వెజిటబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఆయిల్లో ఇలాగా ఒక వన్ మినిట్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇలాగ మంచిగా వె వెజిటబుల్ అన్నింటికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, పసుపు, సో కొద్దిగా సాల్ట్ కూడా వేసాం కదా, సో అవన్నీ కూడా అలాగ వెజిటబుల్స్తో కలిసిపోయేలాగా మనము ఇలాగా ఒక వన్ మినిట్ పాటు కలుపుకోవాలి. ఇలాగ మంచిగా కలుపుకున్న తర్వాత మనము జస్ట్ ఒక వన్ మినిట్ పాటు వీటిని ఫ్రై అవ్వనివ్వాలి.
ఇక్కడ వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి. సో ఇలాంటి టైంలో ఒక వన్ మినిట్ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు అండ్ బియ్యం. సో ఇది ఎలాగా అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనము నానబెట్టి ఉంచుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక్క పూటకే వండుతున్నాను కాబట్టి లంచ్కి. సో ఈ గ్లాస్తో, జస్ట్ టీ గ్లాస్ అనుకోండి, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యం. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, ఒక గ్లాసు పెసరపప్పు, హాఫ్ గ్లాసు బియ్యం. బియ్యం తక్కువ వేస్తున్నాను, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ పెసరపప్పు ఎక్కువ వేస్తున్నాను. సో ఒక గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యాన్ని మనము ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ వెజిటబుల్స్ మనం తరుక్కోవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న టైం పడుతుంది. సో అలాంటి టైంలో మనము బియ్యంను పెసరపప్పును రెండింటిని కూడా నానబెట్టేసుకొని మనం వెజిటబుల్స్ కట్ చేసుకుంటే చక్కగా అవి నానిపోతాయి అన్నమాట. సో దాన్ని నేను నానబెట్టుకునే దాన్ని ఈ వెజిటబుల్స్లో ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. సో చక్కగా ఇవి కూడా, ఈ బియ్యము పెసరపప్పు ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఒక వన్ మినిట్ పాటు ఫ్రై అయ్యే విధంగా మనము కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. I'm saying no ఏమని, eating the rainbow, eating the మనకి ఎన్ని కలర్స్, మనకు మామూలుగా క్యాప్సికంలో ఎల్లో కలర్ క్యాప్సికమ్ ఉంటుంది, ఆ దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, వెజిటబుల్స్ మన ఇంట్లో ఏమున్నాయి అనేది ఆ వెజిటబుల్ని బట్టి. ఈరోజు నేను దొండకాయ కూడా యాడ్ చేశాను ఇందులో. మన దగ్గర ఒకవేళ ఆకుకూర ఉందనుకోండి, ఏదైనా తోటకూర కావచ్చు, పాలకూర కావచ్చు, మెంతం కావచ్చు, ఏదైనా ఇందులో మనము ఈ వెజిటబుల్స్ వేసేదానికంటే ముందు మనం ఒక్కసారి వాటిని ఒక వన్ మినిట్ ఆకుకూరని కూడా ఫ్రై చేసుకుని తర్వాత వెజిటబుల్స్ మిక్స్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. కిచిడి మాత్రము ఒక రేంజ్లో ఉంటుంది టేస్ట్లో మాత్రం డెఫినెట్లీ. సో ఇలాగ మనము ఇలాగ రైస్ మొత్తం ఆ పప్పు మొత్తం ఒక వన్ మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత మనము కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనము వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాం కదా పెసరపప్పు బియ్యం రెండు కలిపి, దానికి త్రీ టైమ్స్ ఎక్కువగా వేసుకుంటే మనకి అన్నం ఎలాగైతే తింటామో అలా తినచ్చు. లేదు నాకు కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా ఉండాలి కిచిడి అని అనుకునే వాళ్ళు కొంచెం వాటర్ని ఇంకొక అంటే త్రీ టైమ్స్ కాకుండా సిక్స్ టైమ్స్ ఎక్కువ వేసుకున్నారు అనుకోండి, అది ఎలా ఉంటుందంటే మనకి కొంచెం వయసైన వాళ్ళ ఇంట్లో ఉన్నారనుకోండి, సో ఆ వేలో చేయొచ్చు. లేదు చిన్న పసిపిల్లలు ఉన్నారు ఇంట్లో అంటేనా మనము కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని చేసుకుంటే హ్యాపీగా వాళ్ళకి ఒక స్మూదీ లాగా వెళ్ళిపోతుంటుంది అనమాట. సో అంతేనండి, వాటర్ విషయంలో అయితే అది మన ఇష్టము, మనం ఎలా తినాలనుకుంటున్నామో అలాగా. సో నేనైతే వాటర్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేనైతే సిక్స్ టైమ్స్ ఎక్కువ వేసాను అనమాట. సో నాకేంటంటే కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉండాలనే ఉద్దేశం మీద. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేస్తున్నా, రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. One tablespoon of salt is enough. వీటన్నింటినీ ఒక్కసారి కలుపుకొని మనము కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. హై ఫ్లేమ్ మీద మనకి ఒక విజిల్ వచ్చేంత వరకు, లో ఫ్లేమ్లో వన్ విజిల్ వచ్చేస్తే మనకి కిచిడి అనేది అయితే రెడీ అయిపోతుందండి. సో విజిల్ కూడా వచ్చేసిందండి. ఇంకొక విజిల్ సిమ్లో వచ్చిన తర్వాత మనము స్టవ్ బంద్ చేసుకోవాలి. సో స్టవ్ బంద్ చేసుకొని మనము ఇంకా ఒక్కసారి కుక్కర్ విజిల్ తీసి చూద్దాము. సో గాలి మొత్తం పోయిందండి. సో ఒక్కసారి మనము ఓపెన్ చేసి చూద్దాము వెజ్ వెజిటబుల్స్ అన్నీ కుక్ అయ్యాయా లేదా. వావ్, సూపర్ ఎమ్మీ అండి. చూస్తుంటేనే నాకు కావాల్సినటువంటి కన్సిస్టెన్సీలో అయితే కిచిడి వచ్చేసింది. సో జస్ట్ మనం ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. సో ఒక గుప్పెడు కొత్తిమీరని అయితే నేను డైలీ లంచ్ టైంలో యాడ్ చేస్తానండి కంపల్సరీ కర్రీస్కి. నేను అనుకున్న విధంగా, నేను అనుకున్న కన్సిస్టెన్సీలో అయితే నాకు కిచిడి తయారైపోయిందండి. ఇంతేనండి, ఎంతో phytonutrients కలిగినటువంటి ఈ కిచిడీని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేస్తూ తినచ్చండి. సో ఎటువంటి సందేహం లేదు అందులో. This khichdi is eating like నేను చెప్పినట్టు eating the rainbow. So video కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే. వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉంటానే మరి. ఓం అరుణాచల.